దేవునికి మహిమ కలుగునుగాక. మిస్పా మినిస్ట్రీస్ పరిచర్య ద్వారా ప్రభువు ఒక గొప్ప కార్యాన్ని మీ జీవితంలో ప్రభువు జరిగించబోతున్నాడు. ఈ నెల 20వ తారీఖున మరి 21 రోజు ఉపవాస ప్రార్థనలు మందిరంలో జరగబోతున్నాయి. ఉదయకాలము 5:30 నుండి 6:30 వరకు, అదే రీతిగా సాయంకాలము 7 నుండి 8:30 వరకు రెండు ఆరాధనలు మందిరములో జరగబోతున్నాయి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఉపవాస ప్రార్థన ద్వారా ఇదిగో అసాధ్యమైనవి సాధ్యమవుతాయి. ఈ ఉదయకాలము ఈ యొక్క మాట వింటున్న నీ జీవితంలో అసాధ్యంగా కనబడుతున్నవి చాలా ఉండొచ్చు. అది ఉద్యోగమా, వ్యాపారమా, రక్షణ విషయం, ఎన్నో కట్ల చేత మీరు బంధింపబడి ఉండొచ్చు. అయితే ఈ యొక్క 21 రోజు జరగబోతున్న ఉపవాస ప్రార్థనలో ఆశతో, ఆసక్తితో ఈ యొక్క 21 డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో పాలు పొందండి. దేవుడు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో ఆశ్చర్య కార్యాలు యేసయ్య జరిగించబోతున్నాడు. కాబట్టి ఉదయము సాయంత్రము జరగబోతున్న ఈ ఆరాధనలో పాలు పొంది దేవుని యొక్క దీవెనలు మీరు పొందుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాం. మా యొక్క అడ్రస్ Mispa Ministries, Old Bowenpally, Hasmanpet, Secunderabad. మమ్మల్ని సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 8885669900. తప్పకుండా పాలు పొంది దేవుని యొక్క దీవెనలు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.